మీరు ఏ చర్చి కన్నా వెళ్ళండి, ఇప్పుడు ఈ చర్చిలన్నిటిలో సేవకులు ఎవరైనా మేము ఇబ్బంది పడ్డామనే చెప్తారు. ఏమండి, అసలు ఏలియమ్మ గారు చెప్పారు, కొంతమంది ఇక్కడ కూడా చెప్పారు, అసలు వాళ్ళు వచ్చినప్పుడు, ఆడపిల్లలు వచ్చినప్పుడు అంట ఏలియమ్మ గారు వాళ్ళంతా వచ్చినప్పుడు, ఇప్పుడు మన ఇంటి ముందు లేదా అక్కడ ఐపీసీ చర్చి ముందు నుయ్య, ఆ నూతులో నీళ్లు కూడా తోడుకొని ఇచ్చేవాళ్ళు, ఏయ్ అనేవాళ్ళంట. వీళ్ళెవ్వరు కనబడినప్పుడు వచ్చి తోడుకుని వెళ్ళేవాళ్ళంట ఆ ఆడపిల్లలు. అంత బెదిరిపోయి జాగ్రత్తగా ఉండి పరిచర్య చేశారు. పని జరుగుతుందా లేదా? యేసుక్రీస్తు వారే ఐగుప్తులో దాగి ఉన్నారు. హల్లెలూయా. మళ్ళా ప్రభువు చెప్పేటంత వరకు, ఆమేన్. మనం దాగి ఉండడంలో తప్పేమీ లేదు. ఆయన ఆగమన్నప్పుడు ఆగడంలో తప్పేమీ లేదు. దేవునికి స్తోత్రం. కొంచెం తగ్గించుకోండి, మీలో నుండి దేవుడు అనేకులను లేవనెత్తబోతున్నాడు. గోధుమ గింజవలే క్రీస్తుడు చావగను, నాదుని మరణములో శాశ్వత జీవమును నిధులుగా పండించి లేవగను, నరజాతి రక్షణ లభించి అని రాశారు మాసిలమణి గారు. ఒక సంవత్సరం రత్నయ్య గారు వచ్చారు మన సభలకి. నేను 6లో ఉన్నట్టున్న ఆ సంవత్సరం. అసలు ఈ పాట పాడారు అయ్య గారు, చితక పాడేశారనుకోండి. ఓ పందిరంతా గంతులే, ప్రభువులో ఆనందమే ఆరాధనే. పరిస్థితి ఏంటో తెలుసా? మా అమ్మకు నోటి నిండా సప్పి లాంటిది వచ్చి చనిపోయే పరిస్థితి. చనిపోతుందేమో అని అనుకున్నాం మేము కూడా. ఇక అమ్మ నేను బ్రతకను అనుకుని ఎక్కడికో వెళ్ళిపోయింది. మీటింగ్ ఆపేయాలా పెట్టాలా? ఏమండి, ఇప్పుడు అమ్మిని కనబట్టలేదు అనుకో, నా పరిస్థితి ఎట్లా ఉంటుంది? మీరందరూ అసలు నన్ను బతకనిస్తారా? అసలు ఏం చేసావు చెప్పండిరా. ఇప్పుడే కుక్క పడేసిందంటే కుక్కైనా అంటున్నారు కొంతమంది. కాదులే కబడ్డీ ఆడిందని చెప్పా. యేసు రక్తమే జయం. ఆ రోజు మా నాన్నగారిని కూడా గుచ్చి గుచ్చి, ఒక ఆవిడ రాజమ్మ అని ఉండేది అక్కడ, ఆవిడొచ్చి దేవుడికి మాట్లాడుతున్నాడని చెప్తున్నావుగా, అసలు ఏం మాట్లాడాడు చెప్పబ్బాయి అంటుంది. మేము చిన్నపిల్లలం కదా. నాన్న చెప్పాడు, ఒక బాటిల్ సీసా కనపడుతుంది, నేను ప్రార్థన చేసుకున్నప్పుడు ఉండటం ఉంది బ్రతికే, కానీ ఎక్కడో ఉంది, కానీ సీసా దేనికి గుర్తుగా ఉంది? గట్టిగా హృదయాన్ని కాఠిన్యం చేసుకుంది, ఏదో ఒక రోజు వస్తుందన్న నమ్మకం ఉందని చెప్పాడు. చూసారా?
అయినా ప్రభువులో ఫిలిపు చాలా చిన్నోడు, ఫిలిపు తెలియదు, మా అన్నకు తెలుసు. అయినా అంత వేదనలో ఉండి కూడా చెప్పండి, నాన్నగారు ప్రభువులో ఆనందించారు, మీటింగ్ జరిగించారు, దేవుని పనిని జరిగించారు. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెదకు, నీ భార్యను తీసుకొచ్చి పెడతా, నీ బిడ్డలను తీసుకొచ్చి పెడతా, నీ కుటుంబాన్ని తీసుకొచ్చి పెడతా. అమ్మ ఎక్కడికి పారిపోలేదు, ఇంకొక రకంగా వెళ్ళలేదు. అక్కడక్కడ చూపించారు, ఎవరో చెప్పారు పాగోలు వెళ్ళి మంత్రం వేసుకొస్తే తగ్గుద్ది, లేకపోతే తగ్గదని. పాగోలు వెళ్ళే పరిస్థితి లేదు, అవసరమైతే చనిపోతే పాతేస్తాను కానీ పాగోలు తీసుకెళ్లే పనే లేదని చెప్పాడు. ఇంకంతే. ఇంకా ఆమె మా బంధువుల ఇంటికి వెళ్ళింది, అక్కడ ఉంది. వాళ్ళు జాగ్రత్తగా చూసి అక్కడ జామకాయల నుండి వచ్చేటటువంటి ఆయుర్వేదం మెడిసిన్ వాడి బాగు చేయించి జాగ్రత్తగా తర్వాత మా పెదనాన్నగారు వచ్చి, మా పెదనాన్నగారు వాళ్ళ అమ్మమ్మ, మా నాన్నగారు వాళ్ళ అమ్మమ్మ అక్క చెల్లెండ్రు, ఆయన వచ్చి జాగ్రత్త చేసి మళ్ళా అప్పచెప్పి వెళ్ళారు. మేము అప్పుడు వెళ్ళాం. నేను వెళ్ళేసరికి మా ఫిలిపు నేను మా ఇద్దరిని తీసుకుని వెళ్ళారు. మేము తెగ ఏడ్చాం మా అమ్మని చూసి, చిన్నపిల్లలం కదా. అలాంటి పరిస్థితుల్లో కూడా ఈ పాట పాడుతూ నాన్నగారు గంతులేసి ప్రార్థన చేస్తూ ఆరాధనలో మునిగి తేలి ప్రభువును ఆరాధించారు. గోధుమ గింజవలే క్రీస్తుడు చావగను, నాదుని మరణములో శాశ్వత జీవమును నిధులుగా పండించి లేస్తాడు ప్రభు. స్తోత్రం. రోజుకొక్కనన్న చంపేస్తున్నారు భారతదేశంలో సువార్త కొరకు. ఎంతమంది సేవకులు జైళ్ళలో మూలుగుతున్నారు, మగ్గిపోతున్నారు. మనమేం కంగారు పడక్కర్లేదు. చంపేసి పాతి పెట్టినంత మాత్రాన సువార్త ఆగే ప్రసక్తే లేదు. మీరంతా ప్రభు ప్రేమను ప్రకటించడానికి ఇష్టపడాలి. ఎవరితో ఫైట్ చేయమాకండి, ఎవరి మీదకి వెళ్ళమాకండి. వాడు 4 దెబ్బలెత్తే నువ్వు ఒకటన్నా వేయలేవారా అని బోధించట్లా మేమిక్కడ. ఒక్క దెబ్బ కూడా వేయొద్దు. వాళ్ళు కొడితే కొట్టించుకోండి, తిడితే తిట్టించుకోండి, ప్రభువు ప్రేమను ప్రకటించండి. ప్రభు చెప్పాడు, నేను ఒక్కడనే కనబడటం కాదు, ఇక్కడ మహిమపరచబడబోచున్నాను. ఆమేన్. మట్టి శరీరాన్ని కాదు వాళ్ళు చూడబోయేది, గ్రీసు దేశస్థులు మహిమ శరీరాన్ని చూడబోతున్నారు. ఆ వచ్చినోడు ఎవరో అడుగుతున్నాడు అని చెప్పాడే, వాడిని నన్ను చూస్తే నా వరకే చూస్తాడు. కానీ ఒక దినము రాబోతుంది, ప్రపంచవ్యాప్తంగా మహిమాయుక్తమైన సంఘాన్ని వాళ్ళు చూడబోతున్నారు. హల్లెలూయా.